కాపరి తన గొర్రెల కొరకు ప్రాణం పెట్టడానికి వచ్చాడు. ఆయన ప్రాణాన్ని కాపాడుకోవడానికి రాలేదండి, మిద్దె మేడలు కట్టడానికి రాలేదండి, సుఖభోగాలు అనుభవించడానికి రాలేదండి. భోగభాగ్యాలు చేతబట్టుకొని ఆయన ఏదో శిలాఫలకం ఒకటి స్థాపించి నేను లోకంలో గొప్పవాడిని, ఘనుణ్ణి, బలము కలిగిన వాడిని అని ఆయన నాలుగు రోడ్ల సెంటర్లు శిలగా మార్చబడడానికి రాలేదండి లోకానికి. శిథిలమైన జీవితాల్ని, పాడైన జీవితాల్ని, లోకంలో కలిసిపోయి అగాధానికి దిగజారిపోతున్న లోకాన్ని ఆయన రక్షించడానికి లోకానికి వచ్చిన రక్షణ ధాత యేసుక్రీస్తు. కనుక ఆయన్ని ఎవరో బంధించి ఆయనని పట్టు బలవంతాన ఆయన చంపడం కాదు, ఆయన లోకానికి వచ్చిందే ప్రాణం పెట్టడానికి వచ్చాడు, చనిపోవడానికే వచ్చాడు. పిలాతు అడిగాడు ఆయన్ని, నిన్ను రక్షించడానికి శిక్షించడానికి నాకు అధికారం ఉంది బాబు, నేను ఒక స్థానమందున్నాను, నిన్ను శిక్షించగలను, నిన్ను రక్షించగలను. ఒక మాట చెప్తే నేను దాన్ని బేస్ చేసుకుని మాట్లాడతాను, నువ్వు మాట్లాడాల్సిన అవసరం లే, ఆ ఒక్క మాట ఏందో నువ్వు మాట్లాడు. అలాగంటే యేసయ్య మౌనంగా నిలిచిపోయాడు. ఎందుకని? సర్వలోక పాప పరిహారార్థమై, సర్వలోక కళ్యాణార్థమై రక్తాన్ని చిందించి లోకాన్ని కొనడానికి, పాపపు విముక్తిని కలిగించడానికి, లోక క్రయధనమును చెల్లించడానికి ఈ లోకానికి దిగి వచ్చిన ఏకైక రక్షకుడు యేసుక్రీస్తు. కనుక ఆయన తప్పించుకోవడానికి ఇష్టపడలేదు, అప్పగించుకున్నాడు తనను తానే. ఎందుకని ఈ చరిత్ర అంతా ఎందుకు చెప్పానంటే, మన దరిద్రతను తొలగించడానికి, మన శాపాన్ని తీసివేయడానికి, మనల్ని ఐశ్వర్యవంతులుగా చేయడానికి, మనం ఉన్న ఊబిలో నుంచి, అగాధంలో నుంచి లేవనెత్తి క్రీస్తు అనే బండ మీద మనల్ని స్థిరపరిచి మనల్ని ఒక పత్రికగా, సాక్షిగా లోకానికి చూపించడానికి. క్రైస్తవుడు ఎవరు అంటే, క్రైస్తవుడు లేపబడినవాడు, క్రైస్తవుడు దీవించబడినవాడు, క్రైస్తవుడు పవిత్రతను కాంక్షించినవాడు, క్రైస్తవుడు పరిశుద్ధుడైన దేవుడిని ఆరాధించేవాడు, క్రైస్తవుడు జీవము కలిగిన దేవునిని చూచేవాడు, క్రైస్తవుడు లోకాన్ని ఆశీర్వదించేవాడు, క్రైస్తవుడు లోకానికి వెలుగును చూపించేవాడు, క్రైస్తవుడు లోకం కొరకు మోకరించేవాడు, క్రైస్తవుడు లోకం కొరకు కన్నీళ్లు కార్చేవాడు, క్రైస్తవుడు లోకాన్ని లోకాన్ని గుండెల్లో చేర్చుకునేవాడు, క్రైస్తవుడు లోకం కొరకై పాటుపడేవాడు, క్రైస్తవుడు లోకం కొరకు శ్రమించేవాడు. హల్లెలూయా.